దేవుడు మీ జీవితంలో మాట ఇచ్చే కార్యం జరిగిస్తాడని మీరు నమ్ముతున్నారా? దేవునికి అన్నీ సాధ్యమని మీరు నమ్ముతున్నారా? దేవుడు మార్గాలు తెరుస్తాడన్న విశ్వాసం ఉందా? ఆయన ఎంతగా కార్యం చేస్తాడు? చచ్చిన వాడిని తిరిగి లేపిన దేవుడు చచ్చిన పరిస్థితుల్ని తిరిగి లేపలేడా? ఇంకా జరగదేమో, ఇంకా అవ్వదేమో అనుకున్న నీ పరిస్థితిని మరలా దేవుడు మార్చలేడా? నీకు మేలు చేస్తాడని నీవు నమ్ముతున్నావా లేదా? నీకు రక్షణ ఆధారమై ఉన్న దేవుడు నీ తోడు ఉన్నాడు అని నీవు నమ్ముతున్నావా లేదా? దేవునికి అసాధ్యమైంది ఏదైనా కలదా? లేదంటే ఎందుకు నీ బ్రతుకులు ఇంత చింత, ఇంత బాధ, ఇంత వేదన? Why are you so worried? ఇది అవుతుందా, ఇది జరుగుతుందా, ఇంకా నా జీవితం ఇంతనేమో, నిరుత్సాహంలో ఉన్నారేమో. ఎందుకు? వై? దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. నీవు నమ్మితే నమ్మువానికి సమస్తము సాధ్యం. Have faith. దేవుని ఎడల విశ్వాసం ఉంచండి, అది మీ మేలు కొరకు.